ఈ ఉదయకాలం ఆరాధనలో ప్రవేశించబోయే ముందు మన బైబిల్స్ని మనము మొదటి సమూయేలు 7వ అధ్యాయం 12వ వచనం అందరం కలిసి చదువుకుందాం. మొదటి సమూయేలు 7వ అధ్యాయం 12వ వచనం. మొదటి సమూయేలు 7వ అధ్యాయం 12వ వచనం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షెనెకును మధ్య దాన్ని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను. కింద ఫుట్ నోట్స్లో మనం చూసినట్టయితే ఎబెనేజర్కి అర్థం ఏంటంటే సహాయపు రాయి. సో ఈ దేవుడు ఈ ఆలోచన నాకు ఇచ్చినప్పుడు దీన్ని కొంచెం ధ్యానించినప్పుడు కొన్ని అంటే హిస్టారికల్గా అంటే కాంటెక్స్ట్ సందర్భంగా చూస్తే కనుక మనం దాన్ని అర్థం చేసుకుంటే మరి దేవుడు ఇజ్రాయేలులకు ఆ దినమున మరి ఏ విధంగా సహాయపడ్డాడో మరి మన జీవితాల్లో కూడా మనం దాన్ని అన్వయించుకోవచ్చు. ఇజ్రాయేల్ వారు ఇంకా ఫిలిస్తీన్లు ఎప్పుడు కూడా యుద్ధంలో ఉన్నట్టు మనం చూస్తూ ఉంటాం పాత నిబంధన కాలంలో. 4వ అధ్యాయం మొదటి వచనం కనుక మనం చూసినట్టయితే ఒక సందర్భంలో ఈ విధంగా రాయబడింది, ఇజ్రాయేలులు ఫిలిస్తీన్లతో యుద్ధం చేయుటకై బయలుదేరి ఎబెనేజర్లో దిగగా ఫిలిస్తీయులు అఫేకులో దిగిరి. సో ఒక యుద్ధానికి వీళ్ళు సిద్ధపడుతున్నట్టుగా చూస్తూ ఉంటాం. ఇజ్రాయేల్ వాళ్ళు ఎక్కడున్నారు? ఎబెనేజర్ అనే ప్రాంతంలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ యుద్ధం జరిగినప్పుడు ఇజ్రాయేల్ వారు ఆ యుద్ధంలో ఓడిపోతారు. సుమారుగా ఆ రోజు 4000 మంది మరి హతం చేపడ్డట్టుగా మరి ఇక్కడ రాయబడింది. అయితే వాళ్ళు పెద్దలందరూ దాని గురించి ఆలోచించినప్పుడు ఎందుకు మనం ఓడిపోయాం అని ఆలోచించినప్పుడు వారికి ఒక తలంపు వస్తుంది. ఏంటంటే మన మధ్యలో యెహోవా మందసము లేదు కాబట్టి మనము యెహోవా మందసం తెప్పించుకున్నట్టు అయితే మరి మనం విజయం పొందుతామని వాళ్ళు అనుకున్నారు. అయితే వాళ్ళు కొంతమందిని పంపించి యెహోవా మందసమును వాళ్ళు తెప్పించుకొని యుద్ధ ఆ భూమిలో తీసుకొని వస్తారు. వాళ్ళు అనుకున్నారు అది మందసం మరి ఆ యుద్ధ భూమిలోకి వచ్చినప్పుడు పెద్ద కేకలు వేస్తారు. ఆ కేకలు విని మరి ఫిలిస్తీన్లు కూడా అనుకున్నారు, ఏంటి ఇంత పెద్ద కేకలు వేస్తున్నారు అది అనుకున్నప్పుడు వాళ్ళకు కూడా భయం వేసింది. వాళ్ళు దాని గురించి కొంచెం ఆలోచన చేయనప్పుడు వారికి తెలిసింది ఏంటంటే దాంట్లో యెహోవా దేవుడు వారి మధ్యలోకి ఆ మందసం వారి మధ్యలోకి వచ్చినట్టుగా మరి ఇక్కడ రాసినట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే వారికి కూడా శత్రువులకు కూడా చాలా భయం అవుతుంది. వాళ్ళు ఎంత భయపడ్డారంటే అయ్యయ్యో, అక్కడ చూస్తే కనుక 4వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే కనుక వారు ఫిలిస్తీన్లు ఏమంటున్నారంటే, అయ్యయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతిలో నుండి మనలను ఎవరు విడిపింపగలరు. వాళ్ళకు కూడా ఆ యెహోవా మందసం రాగానే వాళ్ళకు కూడా చాలా భయమైంది. అయితే యుద్ధం మళ్ళా జరిగింది. జరిగినప్పుడు సుమారుగా 30,000 మంది ఇజ్రాయేలీలు హతం చేయబడ్డారు. అక్కడ రాయబడిన వర్డ్ ఏంటంటే వధ చేయబడ్డారని రాయబడింది. ఇంగ్లీష్లో గ్రేట్ స్లాటర్. హిస్టారికల్గా బైబిల్ మొత్తం కనుక చూసినట్టయితే ఈ ఇంత గొప్ప మరి మంది ఎక్కడ కూడా చనిపోయినట్టుగా ఎక్కడ కూడా చనిపోయినట్టు ఎక్కడ లిఖింపబడలేదు. ఇంతకు ముందు కూడా వారు చాలా మరి సమయాల్లో వారు యుద్ధం చేస్తున్నారు, కానీ ఇంతమంది చనిపోయినట్టుగా ఎక్కడ కూడా లేరు. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో మరి మనం 7వ అధ్యాయం కనుక వచ్చినట్టయితే ఈ 4వ అధ్యాయంకి 7వ అధ్యాయానికి మధ్యలో సుమారుగా 20 సంవత్సరాలు గడిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ సందర్భంలో మరి అక్కడ సమూయేలు వారి మధ్యలో ఉండి వారికి చెప్తా ఉంటాడు అనమాట. ఏమనంటే, ఇంకెంతకాలం మీరు ఇలా ఉంటారు, మీరు యెహోవా వైపు తిరగండి అని ఆయన వాళ్ళని హెచ్చరిస్తాడు. అప్పుడు వారు ఏం చేస్తారంటే వారి మధ్యలో ఉన్నటువంటి ఆ అన్య దేవతలను, వారి ఆ విగ్రహాలను అన్నీ తీసివేసి వారు యెహోవాని సేవించినట్టుగా చూస్తూ ఉంటాం. అయితే ఆ సందర్భంలో వారు ఒక చోట కూడుకొని మరి యెహోవాని మరి అక్కడ ప్రార్థన చేయటకు సిద్ధపడ్డప్పుడు అక్కడ మళ్ళా ఈ ఫిలిస్తీన్లు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు జరుగుతున్న సందర్భంలో దేవుడు వారిని ఏ విధంగా వారికి సహాయపడ్డాడు అన్న విషయాలు కొన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా మనం చూసినట్టయితే ఏడవ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, ఇజ్రాయేలు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిస్తీన్లు వినినప్పుడు ఫిలిస్తీన్లు సర్దారులు ఇజ్రాయేల్ మీదకి వచ్చిరి. ఈ సంగతి ఇజ్రాయేలులు విని ఫిలిస్తీన్లకు భయపడి. 20 సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా వారిలో ఇంకా ఏముంది? భయం ఉంది. ఎందుకంటే అటువంటి వధ ఎప్పుడు కూడా జరగబడలేదు. 34,000 మంది చనిపోయినారు. 20 years అయిపోయినప్పటికీ కూడా వారి జీవితాల్లో చాలా భయం ఉంది. సో మొట్టమొదటిగా దేవుడు వారికి ఆ రోజు ఎబినేజర్గా వారి జీవితాల్లో ఎలా ఉన్నాడంటే వారి జీవితాల నుంచి ఆ భయం తీసివేసినాడు. ఆ 7వ అధ్యాయానికి మళ్ళా 10వ అధ్యాయానికి కనుక వస్తే కనుక ఆ 10వ అధ్యాయం చివరి భాగంలో మీరు చూస్తే, వారిని తారుమారు చేయగా వారు ఇజ్రాయేలు చేత ఓడిపోయిరి. 11వ వచనంలో కూడా ఫిలిస్తీయులను తరిమి హతము చేసిరి. 7వ వచనానికి 11వ వచనానికి చాలా తేడా ఉంది కదా. అక్కడ పెద్ద సమయం కూడా గడిచినట్టుగా మనకు అనిపించదు. భయం నుంచి వారు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఫిలిస్తీన్లను హతం చేసినారన్న మాట ఇక్కడ చెప్పబడుతుంది. అయితే దేవుడు వారి జీవితాలు ఏ విధంగా సహాయపడ్డాడంటే ఆ భయాన్ని తీసివేసి వారిలో ధైర్యాన్ని నింపి దేవుడు వారికి సహాయపడ్డట్టుగా చూస్తూ ఉన్నాం. రెండవదిగా చూసినట్టయితే 8వ వచనంలో మరి ఈ ఫిలిస్తీన్లు వారి మీదకి వస్తున్నప్పుడు వారికి భయం కలిగింది నిజమే. మరి ఆ సమయంలో వారు ఏం చేయొచ్చు? ఒకటి, వారికి భయం ఉంటే పారిపోవాలి. రెండవది, లేకపోతే ఏమైనా స్ట్రాటజీస్ మరి చేసి వారి మీద యుద్ధానికన్నా వెళ్ళాలి. మరి ఇవేవి చేయకుండా వారు ఏం చేస్తున్నారు అక్కడ 8వ వచనంలో సమూయేలుతో అంటున్నారు, మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో ఉండి మనల్ని రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయటం మానవద్దని సమూయేలు వద్ద మనవి చేశారు. వెరీ వెరీ పెక్యూలియర్ రిక్వెస్ట్ ఇది. ఆ టైంలో మనం యాక్షన్ అంటే శత్రువులు వస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? They should be men of action. వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకొని వారి మీద పోరాడకన్నా వెళ్ళాలి, లేకపోతే పారిపోవాలి ప్రాణాలను కాపాడుకోవడానికి. కానీ వీరు సమూయేలును వేడుకుంటున్నారు ఏంటంటే ప్రార్థన చేయమని, యెహోవా మరి మమ్మల్ని రక్షించినట్లుగా.
మన జీవితాల్లో కూడా చాలాసార్లు మనం కూడా ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎంటర్ అవుతూ ఉంటాం. ఏంటంటే పారిపోలేము, లేకపోతే పోరాడలేము. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు కూడా ఉన్నప్పుడు మరి మనం ఏం చేయగలుగుతాం? ఒకటి ఒక దిక్కు ఏది చూస్తాం, మనం పైకి చూస్తాం, ప్రార్థన చేస్తాం కదా. మరి అందుకోసం ఒక మంచి మాట హెబ్రీ పత్రికల్లో 4వ అధ్యాయం 15 వచనంలో ఆయన సమయోచితమైనటువంటి సహాయం చేస్తాడన్న మాట అక్కడ ఉన్నది. ఆ సహాయం మనం కోరుకున్నప్పుడు ఆయన ఏం పంపిస్తాడంటే మనకు కృప మనకు అనుగ్రహిస్తున్నట్టుగా మనం బైబిల్లో వాక్యంలో చూస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో కూడా మరి వారు చూసినట్టు అయితే మరి వారి దేవుని వైపు చూసినప్పుడు దేవుడు వారికి నిజంగా ఆ రోజు ఎబినేజర్గా ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. మరి మన జీవితాల్లో కూడా దేవుడు చాలా సహాయం చేస్తూ ఉంటాడు. మనకు దిక్కుతోచని సమయాల్లో కూడా ఏం చేయాలనో అర్థం కాదు కొన్ని సమయాల్లో, కానీ ఆ సమయంలో మనం దేవుని వైపు చూసినప్పుడు దేవుడు మనకు సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. అంతేకాకుండా 9వ వచనంలో చూస్తే కనుక, 10వ వచనం కనుక చూసినట్టయితే, సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధం చేయుటకై ఇజ్రాయేలు మీదికి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమైన ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇజ్రాయేలు చేత ఓడిపోయిరి. It was a timely help. దేవుడు వారికి ఏం చేస్తాడంటే ఆ సమయంలో ఆ టైంలో యాక్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు దేవుడు వారిని నిరాశపరిచిండా అంటే నిరాశపరచలేదు. కీర్తనలు 46:1 ఈ విధంగా వ్రాయబడి ఉంది, ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగినటువంటి సహాయకుడు. మరి ఆ రోజు వారు పారిపోరలేదు, వారు పోరాడలేదు, కానీ వారు దేవుని వైపు చూసినప్పుడు దేవుడు ఏం చేశాడు? గొప్ప కార్యం చేశాడు. If he intervenes, ఆయన ఇంటర్వీన్ అయినప్పుడు తారుమారు చేశాడు. అంటే సూపర్ న్యాచురల్గా దేవుడు అక్కడ వారు కూడా ఉన్నారు, కానీ అక్కడ ఏముందంటే ఉరుములు మెండుగా ఎవరి మీద వచ్చినాయంట? ఫిలిష్తీయులు మాత్రం వారి మీదనే వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ విధంగా దేవుడు వారికి సహాయపడ్డట్టుగా చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా మనం ఇప్పుడే నాకు సహాయం కావాలనుకున్న సందర్భాలు చాలా ఉంటాయి. ఇప్పుడే కావాలి దేవా, ఇప్పుడే ఈ సర్కమ్స్టాన్సెస్ని చేంజ్ చేయ దేవా అని మనం చాలాసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. మరి ఈ విధంగా మరి వారి జీవితాల్లో ఏ విధంగా అయితే ఆయన ఎబెనెజర్గా వారి జీవితాల్లో ఏ విధంగా ఉన్నాడో మన జీవితాల్లో కూడా చాలా సందర్భాల్లో ఉంటా వచ్చినాడు. అయితే మరి ఉదయకాల సమయంలో మరి ఈ తలాంపుల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా మరి భయాన్ని తీసేసి మరి వారిలో ధైర్యాన్ని నింపి మరి శత్రువుని ఓడించడానికి శక్తినిచ్చినటువంటి దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా మరి వారి యొక్క పరిస్థితులను కంప్లీట్గా చేంజ్ చేసేసినాడు కదా. వారు అపజయాల్లో ఉన్నటువంటి వారిని దేవుడు వారికి ఏం చేస్తున్నాడు? విజయాన్ని అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా మరి ఆయన మరి టైమ్లీ హెల్ప్, మనకు ఆపత్కాలంలో నమ్ముకోదగినటువంటి సహాయకుడిగా ఉన్నాడు. మరి మొట్టమొదటి మనం చదివినప్పుడు మనం ఏం చూసినామంటే 4వ అధ్యాయం మొదటి వచనంలో వాళ్ళు ఎక్కడ ఓడిపోయారు?
ఎబెనెజర్ అనే ప్రాంతంలో ఓడిపోయారు. ఇప్పుడు దానికి సమూయేలు ఏం పేరు అని పెడుతున్నాడంటే ఎబినేజరే. ఎందుకంటే it was a memorial. అది వాళ్ళకు గుర్తుండిపోయే విధంగా వాళ్ళు ఓడిపోయినారు. కానీ ఇప్పుడు దానికి మరలా అదే పేరు పెడుతూ వచ్చినాడు, ఎందుకంటే వారు ఎప్పుడు కూడా మర్చిపోదని. అందుకోసం ఎబెనెజర్ అంటే సహాయపు రాయి. మరి ఇన్ని ఈ తలాంపుల్ని బట్టి మనం దేవుని ఉదయకాల సమయంలో మనం ఆరాధిద్దాం. మన జీవితాల్లో కూడా దేవుడు చాలా సహాయం చేసినాడు మనకు. మీరు కూడా డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మనం ఉన్నప్పుడు దేవుని వైపు చూసినప్పుడు దేవుడు మనకు ఎబెనెజర్ దేవుడుగా మన జీవితాల్లో ఉన్నందుకు దాన్ని బట్టి మనం ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి ఆరాధిద్దాం.